ఓం శ్రీమాత్రే నమః. అమ్మా కాపాడుమా కాత్యాయనివై, దేవీ కరుణించమ్మా భువనేశ్వరివై. నీవే నాకు ప్రాణమై, నీవే నాకు ధ్యానమై, నీవే నాకు సర్వమై ఆదరించుమా ఓ లోక పావని, అండనుండుమా బ్రహ్మాండ నాయకి. అమ్మా కాపాడుమా కాత్యాయనివై, దేవీ కరుణించమ్మా భువనేశ్వరివై. నిన్ను చూచినంత చాలు తొలగునమ్మ పాపాలు, నీ దయా ఉన్నా చాలునమ్మా కష్టాలన్నీ తీరును. నీవే మా దైవమై, నీవే మా మార్గమై, నీవే మా తల్లివై అభయమీయుమా ఓ దేవశిఖామణి, కరుణ చూపుమా ఓ కాత్యాయని. అమ్మా కాపాడుమా కాత్యాయనివై, దేవీ కరుణించమ్మా భువనేశ్వరివై. సర్వలోక పావని దేవతాశిఖామణి, ఆదరించు వారికి అభయహస్తమీయవే, నిన్ను నమ్మితి ఓ లోక పావని, దయను చూపుమా మమ్ము దరి చేర్చుమా. అమ్మా కాపాడుమా కాత్యాయనివై, దేవీ కరుణించమ్మా భువనేశ్వరివై. నీవే నాకు ప్రాణమై, నీవే నాకు ధ్యానమై, నీవే నాకు సర్వమై ఆదరించుమా ఓ లోక పావని, అండనుండుమా బ్రహ్మాండ నాయకి. అమ్మా కాపాడుమా కాత్యాయనివై, దేవీ కరుణించమ్మా భువనేశ్వరివై.